ఈ నెల 18వ తేదీన జరుపుకునే ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా వరంగల్లో రుద్రమదేవి సర్కిల్ ప్రాంతంలో భారీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఈరోజు వరంగల్ జిల్లా మేదరి సంఘం అధ్యక్షుడు ప్రతాప్గిరి గోవర్ధన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శి కొండ ఉపేందర్, కోశాధికారి నీలం రవికుమార్, ప్రధాన కార్యదర్శి ప్రతాపగిరి భిక్షపతి, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ప్రతాప్ గిరి గోవర్ధన్ మాట్లాడుతూ తమ కులవృత్తి అయిన వెదురుతో జీవనోపాధి పొందిన కుటుంబాలు నేడు కనుమరుగయ్యే పరిస్థితి ఉత్పన్నమైందని అన్నారు. దేశం దినదిన అభివృద్ధి చెందుతున్న తరుణంలో వెదురుతో తయారు చేసిన వస్తువుల వాడకం తగ్గిపోయి ప్లాస్టిక్ వాడకం పెరిగిపోయిందని, తద్వారా కులవృత్తిపై ఆధారపడ్డ కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో పూట గడవక దిక్కుతోచని పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు వెదురుతో తయారు చేసిన వస్తువులనే వాడే విధంగా మార్గదర్శకాలను రూపొందించాలని ఆయన పేర్కొన్నారు.
మేదర్ల ఐక్యత, మేదర్ల ఐక్యత. 18 సెప్టెంబర్ పోచమ్మ సర్కిల్లో జరిగే ఉత్సవానికి ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలి. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని.
మహేంద్ర బంధువులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ నెల అంటే సెప్టెంబర్ 18 నాడు వెదురు దినోత్సవం జరుపుటకై మా వరంగల్ జిల్లా కమిటీకి మా రాష్ట్ర జరుపుటకు ఆదేశించింది. అందుకు గాను మేము సెప్టెంబర్ 18 నాడు ఉదయం 10:30 గంటలకు మన పోచమ్మలోని రుద్రమ స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని, అలాగే ప్రభుత్వ అధికారులు మరియు రాజకీయ నాయకులు వచ్చి మా సభను విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము.